అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు-37వ భాగం. రచయిత వనజ గారు. ఇంతలో అబ్బాయి గారు అన్న పిలుపు వినబడి కబోర్డ్ డోర్ క్లోజ్ చేసి మంగా అంటూ వెనక్కి తిరిగాడు అభి. అబ్బాయి గారు మీరు జానకమ్మ వచ్చేసారేంటి? నేను లేని ఈ 3 రోజుల్లో ఏం జరిగిందేటి అనుకుంటూ చొరవగా రూమ్లోకి వచ్చి జానకిని కంటి నిండుగా చూస్తూ ఉంది మంగ. మంగ, నువ్వెక్కడికి వెళ్ళావు? ఇప్పుడే వచ్చావా? ఆయ్ అబ్బాయి గారు, నా కూతురు నీలోసుకుంది కదేటి, దానికి ఇప్పుడు ఏడో నెల పెట్టింటే ఓ పాలి సూసొద్దామని పోతిని అనుకుంటూ జానకమ్మ గారు చాలా వీక్గా ఉన్నారు అబ్బాయి గారు, ముందు ఈ జ్యూస్ని తాగించండి అంటూ చెప్పి వెనక్కి వెళ్ళిపోతూ, మళ్ళీ మీరు జానకమ్మని ఇంటికి తీసుకొచ్చినందుకు సంతోషం అండి, కానీ కంటికి రెప్పలా కాపాడుకోండి ఆయ్ అంటూ మంగ వెళ్ళిపోతే అభి జానకి మొహాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాడు. సాయంత్రం తీరిగ్గా లేచిన జానకి ముందర గుమగుమలాడే కాఫీ పెట్టి తాగండమ్మా, వికారం ఏమన్నా ఉంటే కూసంత రిలాక్స్ ఉంటుంది అనగానే మంగని చూసిన జానకి నవ్వుతూ బాగున్నావా మంగ అంటూ పెదాలు సాగదీసి పలకరించింది. నేను సూపరో సూపర్ అమ్మా, ఇక మీదట మీరు కూడా సూపర్ అంటూ జానకితో కాఫీ తాగించి అబ్బాయి గారు మిమ్మల్ని రెడీ అవ్వమన్నారని చెప్పి వెళ్ళిపోయింది మంగ. ఫ్రెష్ అయ్యి మళ్ళీ చీర బ్లౌజులతో కుస్తీ పడే ఓపిక లేక ఫేస్ వాష్ చేసుకుని జడను వేసుకునే ఓపిక కూడా లేకుంటే పై పైన దువ్వుకుంటూ కిందకు వెళ్ళింది జానకి. అప్పటికే మను వదిన వెయిటింగ్ ఫర్ you అంటూ సోఫా నుండి పైకి లేచి బయటకు వచ్చిన ధనుంజయ్ గారిని చూసి మళ్ళీ సోఫాకి అతుక్కుపోయింది. ఎందుకు వెయిటింగ్ మను అంటూ ధనుంజయ్ గారిని చూసింది జానకి. దగ్గరికి రామ్మ అన్నట్టు ఆయన చెయ్యి చాపేసరికి జానకి వెళ్తే మళ్ళీ నట్టింట్లో సంతోషంగా తిరుగుతూ మహాలక్ష్మిలా ఉండమ్మా, వాడెలా ఉన్నా తల్లిదండ్రులాంటి మేముండగా నీకు ఇంకా ఏ దిగులు అవసరం లేదమ్మా అని తల నిమిరేసరికి జానకి కాస్త నవ్వుతూ అలాగే మామయ్య అని అంది. వెళ్ళమ్మా అని ఆయన అనేసరికి జానకి ఎక్కడికంటూ అయోమయంగా చూస్తుంటే వదిన మనం బయటికి వెళ్దాం పదా అని అంటూ జానకి చెయ్యి పట్టుకుని చిన్నగా తీసుకువెళ్తూ లాక్కెళ్తుంటే అయోమయంగానే వెళ్ళింది జానకి. కారులో కశ్యప్ మాత్రమే ఉంటే ఎక్కడికో అనుకుని కారులో కూర్చుంది జానకి. జానకి తింకేలోపే కారు ఒక మాల్ దగ్గర ఆగడంతో ఎందుకన్నట్టుగా కశ్యప్ వంకే చూసింది. దిగమ్మ అని కశ్యప్ కూడా అనడంతో జానకి దిగి మనుతో పాటే లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా కనిపించాడు అభి. ఈయనేంటి ఇక్కడ అని జానకి అనుకుంటుండగానే, రే కశ్యప్, నీకు వేరే మాలేది దొరకలేదరా, పొలోమంటే ఇక్కడికి తీసుకుని రావాలా, కొంచెం సేపైనా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరంటారా మీరు అని విసుక్కుంటున్నట్టు మాట్లాడాడు అభి. అమ్మ బాబోయ్, ఇదేం యాక్షన్ రా నాయనా అనుకుంటూ, అంటే బావా నువ్వు కూడా ఇక్కడే ఉంటావని నాకు అస్సలు తెలియలేదు బావా అని సాగదీస్తూ అన్నాడు Kashyap. Oh okay okay, first mistake కాబట్టి క్షమించేస్తున్నా, మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటా అని అభి ముందుకు వెళ్ళిపోతుంటే మను జానకి మీరు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి, అక్కడ లేడీస్ సెక్షన్ ఉంటుంది, మీకు కావాల్సిన సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి మను వైపు చూస్తూ జాగ్రత్తని జానకిని ఉద్దేశించి చెప్పాడు కశ్యప్.
సరే అని కళ్ళతోనే చెప్పేసి జానకిని తీసుకొని మను ఎక్సలేటర్ ఎక్కుతుంటే కశ్యప్ అభి వెనకాలగా వెళ్ళి భుజం మీద చెయ్యేశాడు. జానుని చూసుకోమంటే నువ్వు నా వెనకేం చేస్తున్నావు బే అని విసుక్కుంటూ అడిగాడు అభి. నువ్వు ఇక్కడికి వచ్చినట్టు మాకెవరు చెప్పారు అభి? రేయ్ తెలిసి తెలిసి ఓవర్ చేయకు. నాకు తెలుసు, కానీ మరి మన రీడర్స్కి ఎవరు చెప్తారు? వాళ్ళకి ఈ పాటికే తెలిసిపోయి ఉంటుందిగా. తెలిసిపోయి ఉంటుంది, బట్ ఆ రామాయణంలో హనుమంతుడిది ఎంత పాత్ర ఉందో ఈ కథలో నా పాత్ర కూడా అంతే ఉందిగా. క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది నేనే. సో రీడర్స్, విషయం ఏంటంటే ఈ అభిరామ్ గారు తమరి వైఫ్ కోసం షాపింగ్ చేయాలంట. అతను చేస్తే మళ్ళీ జానకి ఈయన గారి మీద హోప్స్ పెంచుకుంటుందని నాతో చేయించాడు. ఇలా మీకు అర్థమవుతోందా రీడర్స్? ఇదిగో కశ్యప్, నువ్వు అంత వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు, మాకు అన్నీ తెలుసులే. వెళ్ళి నీ పిల్ల ఏం చేస్తుందో చూసుకోపో. రీడర్స్ మాటలకి కశ్యప్ ముఖం చిన్నపోతే అభి వంతు నవ్వడం అయింది. నవ్వింది చాలే గాని వెళ్ళి మీ ఆవిడ నాకు కాబోయే ఆవిడ ఏం చేస్తున్నారో చూద్దాం పదా అని ఉడుక్కుంటూ అభితో పాటే వెళ్ళాడు కశ్యప్. రే కశ్యపు, ఏంటి బా ఇందాకేదో అన్నావు? నేనా? ఎప్పుడు? హనుమంతుడు రామాయణం సంథింగ్. హా ఎస్ బావా, మరి నీకు తగ్గ సన్మానం చేయొద్దా? ఓ రియల్లీ, నువ్వంత అభిమానం చూపిస్తానంటే నేనెందుకు వద్దంటాను బా. ఊహు, గుడ్ గుడ్, అయితే మనుకు ఒక మంచి సంబంధం చూద్దాం అనుకుంటున్నా. తూ క్యా బోల్తా బావా? ముందు వెనుక పోయేవాళ్ళు కూడా దడుచుకునేలాగా అరిచాడు కశ్యప్. చిన్నపిల్లలు ఉండుంటే గుక్కపట్టి ఏడ్చేవాళ్ళు. ఎందుకురా గాడిద అంతలా అరిచావు? మరి ఏ క్యాహే బావా, చెట్టంత మగాని పక్కనే పెట్టుకొని ఇంత దానికి వేరే సంబంధం చూస్తా అంటావా? పైగా మేము ప్రేమ ఇష్క్ కాదల్లో ఉన్నామని తెలిసి కూడా. ఇది మరి అన్యాయం బావా. I think హనుమంతుడికి మ్యారేజ్ అవ్వలేదేమోరా, సో కంపేర్ చేస్తే నీకు కూడా మ్యారేజ్ అవ్వకూడదుగా. అయ్యా అంత పని చేయకురా నాయనా, అసలే దాని మీద చాలా ఆశలే పెట్టుకున్నా, అన్నిటికన్నా నీ కొడుకు ఒక పిల్లని గిఫ్ట్ చేయాలని కంకణం కట్టుకున్నా అని కశ్యప్ దీనంగా వేడుకుంటుంటే కదా. సో బుద్ధిగా పురాణాలతో కంపేర్ చేసుకోవడం మానేసి నేను చెప్పింది ఫాలో అయిపో అని అంటూ జానకి వాళ్ళు ఉన్న ఫ్లోర్లోకి వచ్చేశాడు అభి. ఇదిగో సేల్స్ గర్ల్, నాకు జీన్స్ చూపించు అని మను అడగగానే ఓకే మేడం అంటూ ఆమె తెచ్చేసరికి మళ్ళీ ఏం ఆలోచించుకుందో కానీ మను వద్దు అంటూ మిడ్డీస్ తెమ్మంది. అది కూడా తెచ్చాక వద్దు అని చెప్పి ఏ తీసుకోవాలో తెలియక అన్నిటినీ అలాగే చూస్తూ ఉంది. వదినా నాకు ఏం తీసుకోవాలో కూడా తెలియడం లేదు, అందుకే ముందు నువ్వు షాపింగ్ చేయి, నేను లాస్ట్లో షాపింగ్ చూసుకుంటాను. మను నేను తర్వాత తీసుకుంటా, ముందు నువ్వు కానివ్వని జానకి అంటుంటే వదిన తీసుకుంటా కానీ ఆ ఇంట్లో ఆంటీ గారిని చూస్తే ఒక రకం భయం, ఇంకా అంకుల్ గారిని చూస్తే మాట కూడా రాదు నాకు, అందుకే ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలో తెలియడం లేదు. మను అత్తయ్య కొంచెం కోపంగా కనిపిస్తారేమో కానీ మనసు బంగారం, ఆవిడకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం, మనుషులైన వాళ్ళు అంటే అభిమానం. ఇంకా మామయ్య గారు అయితే ఆయన వయసుకు తగ్గట్టు గంభీరంగా ఉంటారే కానీ నువ్వు అనుకున్నంత కోపంగా ఏమీ ఉండరు. ఒకసారి మాట్లాడి చూడు, నిన్ను కన్న కూతురులా చూసుకుంటారు.
సో నువ్వు ఇంత చిన్న విషయానికి అంత గాబరా పడనవసరం లేదు. కాకపోతే ఇంట్లో ఇంకా పెద్దాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ తీసుకో అంతే అని చెప్పి జానకి కాస్త పక్కకు వెళ్తే మను అన్ని పిచ్చి థాట్స్ పక్కన పెట్టి మోడర్న్ ప్లస్ ట్రెడిషనల్గా ఉండే టాప్, లెగ్గింగ్స్ ఇంకా రెడీమేడ్ చూడిదార్ తీసుకోవడంలో బిజీ అయితే పక్కకి వెళ్ళిన జానకి చూపు కిడ్స్ సెక్షన్లో ఉండే ఒక బేబీ ఫ్రాక్ మీద పడింది. నా బొజ్జలో ఒక పాప ఉంటే ఈ డ్రెస్ తనకి వేస్తే ఎంత బాగుంటుందో అనుకుంటూ చూస్తున్న జానకిని దూరం నుండి రెండు కళ్ళు ప్రేమగా చూసుకుంటూ ఉన్నాయి. దగ్గరికి వెళ్ళురా, అవసరం లేదు, దూరంగా చూసుకుంటూనే బ్రతికేస్తా. ఉఫ్, నా తదుపరి కర్తవ్యం ఏంటో చెప్పు. జానకికి వాంటింగ్ రాకుండా మంచి జ్యూస్ తాగించి ఇంటికి తీసుకురా, మరి తనకి షాపింగ్ రా. ఒక నవ్వు నవ్వుతూ అభి వెళ్ళిపోతే జానకి అండ్ మను షాపింగ్ సంచులను తీసుకొని కశ్యప్ ఫుడ్ కోర్ట్ సైడ్ వెళ్తే మను ఒక ఫ్రైడ్ రైస్ లాగించేస్తే జానకికి మాత్రం ఆమె టేస్ట్కి తగ్గట్టుగా అప్పటికే రెండు రకాల జ్యూసుల్ని చేంజ్ చేస్తాడు కశ్యప్. అన్నయ్య ఎందుకలా చేంజ్ చేయడం, ఈ టైంలో ఏం తిన్నా తాగినా అంతే, నువ్వు అంతే అన్నంత ఈజీగా మీ ఆయన తీసుకోలేడమ్మా అని అనుకుంటూ, పర్లేదమ్మా నీకు రుచిగా అనిపించింది తాగు, కానీ వాంటింగ్ చేసుకోవద్దు, మధ్యాహ్నం కూడా నువ్వేం తినలేదు కదా అని అంటూ, ఒరే బుజ్జిగా అల్లుడో కోడలో నాకు తెలియదు కానీ కాస్త మీ అమ్మకి వాంటింగ్ వచ్చేలాగా జ్యూస్ తాగి బజ్జో నాన్న, లేకుంటే మీ అయ్య నన్ను చంపేస్తాడని దీనంగా అంటుంటే మామ మాటలు వినపడనట్టుగా 5 రకాల ఫ్రూట్ జ్యూసుల తర్వాత లెమన్ జ్యూస్ కాస్త జానకికి నచ్చేలాగా చేసి తాగి జానకికి వాంటింగ్ రాకుండా చేస్తుంది. కాదు చేస్తారు బుజ్జాయిలు. జానకి ఓకే కదా, ఆ అన్నయ్య అని జానకి అనగానే వెళ్దాం పదండి అని కశ్యప్ అంటాడు. కశ్యప్ వదిన అసలు షాపింగ్నే చేయలేదు అని మను అంటుంటే నువ్వు తీసుకున్నావు కదా బంగారు తల్లి పద అంటూ ఇద్దరిని తీసుకుని మళ్ళీ ఇంటి దారి పట్టాడు Kashyap. With that juice recipe as per Abhi decision. అమ్మ ఏంటే ఇది చూడు, కళ్ళకి కీరకాయ ముక్కల్ని పక్కకు తీసి చూసింది గాయి ఆంటీ. నా కోసం ఇంపార్టెంట్ సెంటా ఈ చీ ఆపు, అదొకటి తక్కువ నీకు. ఇప్పుడు వెళ్ళి ఇది పాలల్లో కలిపి ఆ జానకికి ఇచ్చేయి, ఉన్న కడుపు కాస్త ఖాళీ అయిపోతుంది. జాహ్నవి పాప ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఏంటిది కడుపు పోగొట్టే నాటు మందు, ఇప్పుడు దానికి రెండో నెల మూడో నెల కాదే ఐదో నెల, ఇది పనిచేయదంటావా? 3 నెలలైనా 5 నెలలైనా ఎలా వచ్చినా ఫీటస్ అలాగే కరిగిపోతుంది, ఇది కడుపులోకి పోతే. ఓహో ఇప్పుడు నేనేం చేయాలి? ఆ ముఖానికి ఉన్న పేడ కడిగేసి కిచెన్లోకి వెళ్ళి పాలు కలిపి స్మెల్ రాకుండా ఏదో ఒక ఫ్లేవర్ని యాడ్ చేసి ఇది ఒక 2 డ్రాప్స్ కలిపేసి జానకికి ఇచ్చేయి. నేను కిచెన్లోకి వెళ్తే డౌట్ వస్తుందేమో జాహ్నవి, నీ పుట్టింట్లో నిన్న ఆపేదెవరమ్మా? అభికి తెలిస్తే అతనిని కూడా చూడకుండా చిత్తకొట్టుడు కొడతాడేమో బేబీ. అమ్మ బావకు తెలియకుండా చేయాలని గాయి ఆంటీని ఎంకరేజ్ చేసి మరి జానకి ఇంటికొచ్చే టైంకి హాల్లోనే ఎదురుగా పాల గ్లాస్తో నిలబెట్టింది జాహ్నవి మన గాయి ఆంటీని. జానకి రావడం చూసి, అయ్యో జానకి అలసిపోయినట్టున్నావు బాగా, నీ ముఖం చూస్తేనే తెలుస్తోంది, పట్టు ముందు పాలు తాగు అంటూ నోటి వరకు పాల గ్లాస్ అందించి సోఫాలో కూర్చోబెట్టింది గాయి ఆంటీ. హాల్ కాబట్టి సైలెంట్గా ఉంది కానీ లేకుంటే డ్యాన్స్ విత్ సిచ్యువేషన్లో ఉంది జాహ్నవి పాప.
ఎక్కడి నుంచి వచ్చాడో సడన్గా దూసుకొచ్చిన అభి ఆ పాల గ్లాస్ని తీసుకుని జానకి తాగకుండా ఆపాడు. దెబ్బకి డాన్స్లో కాలు మెలికపడ్డట్టు జాహ్నవి పాప గుండెకాయ గొంతులోకి వచ్చినట్టు గాయి ఆంటీ నీలుక్కుపోయారు. ఏం చేస్తున్నావు అత్త? కోపంగా అడిగాడు అభి. అది అభి బాబు, జానకి బయటికి వెళ్ళి వచ్చింది కదా, అలసిపోయి ఉంటుందని పాలు తాగిస్తున్నాను. నీకు తెలుసు కదా నాకు జాహ్నవి కన్నా కూడా జానకి అంటేనే ఇష్టం బాబు. కానీ అభి అదంతా వినకుండా మంగమ్మ అంటూ కేకేశాడు. ఆయ్ అబ్బాయి గారు ఈడనే ఉన్నానండి అంటూ రయ్యమంటూ మధ్యలోకి వచ్చేసింది మంగ. ఇక నుండి జానకి తాగే మంచినీళ్ళు కూడా నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. అడిగినప్పుడు కావాల్సినప్పుడు రూమ్కి తీసుకొచ్చి ఇవ్వాలి, అర్థమయ్యిందా? అట్టాగే బాబు, ఇక నుండి జానకమ్మనే నా 24 అవర్స్ నా డ్యూటీ. ఆయ్ అంటూ జానకి కోసం జ్యూస్ తీసుకురావడానికి వెళ్ళింది మంగ. అభి గాయి వైపు చూసేసరికి అర్థమైంది అభి బాబు, జానకి ఒక గాజు బొమ్మ, దూరం నుంచి చూసుకోవాలి తప్ప తాకే ధైర్యం చేయరాదు అని పాఠం అప్పచెప్పి జాహ్నవి వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయింది. ఏ మొద్దు, జరిగేది వింతగా కాకుండా తెలిసిన బండారమే అన్నట్టు చూస్తూ ఉన్న జానకిని పిలిచాడు అభి. ఏంటి అన్నట్టు చూసింది జానకి. ఇక నుండి మమ్మీ కానీ మంగమ్మ కానీ ఇస్తేనే తాగు, తిను, అర్థమైందా అని జానకి ఆన్సర్ కోసం చూడకుండా రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. నువ్వు ఏమీ ఇవ్వవా? మూతి ముడిచి అభిని తిట్టుకొని రూమ్లోకి వెళ్ళడానికి చూసేలోపు జానకమ్మ మీకోసం జ్యూస్ టటడాయ్ అని వచ్చేసింది మంగ. మంగమ్మ నాకు ఇదేం తాగాలని లేదు. అట్టా అంటే ఎట్టాగమ్మా, చూడు మీరెంత నీరసంగా కనిపిస్తున్నారో. అయినా సరే తాగాలని లేదు మంగమ్మ నాకు అని జానకి అంటుంటే అంతలో అభి గాయిని చివాట్లు వేసుకోవడం చూసి బిజీ అయిపోతే చేసిన షాపింగ్ బ్యాగ్స్ అన్నీ కూడా మానసి రూమ్లో పెట్టడంలో కశ్యప్ బిజీ. జానకి ఆ జ్యూస్ని తాగకుంటే ఇది తాగు, మాల్లో ఇష్టంగా తాగావు కదా అని అంటూ ఆ అన్నయ్య ఆ జానకి ఆ జ్యూస్ తీసుకొని కొంచెం తాగేసరికి ఇప్పుడు ఆ టేస్ట్ కూడా నచ్చలేదు. ఊహు వద్దన్నయ్య అని చెప్పి జానకి కూడా రూమ్లోకి వెళ్ళిపోయింది. అలాగే బెడ్ మీద కూర్చుంటున్న జానకిని ఉద్దేశించి బయటకు వెళ్ళొచ్చాక ఫ్రెష్ అవ్వాలని కూడా తెలియదేమో అభి దెప్పులు విత్ వర్క్ డూయింగ్. నేనేమైనా మూటలు మోసానా, బస్తాలు ఎత్తానా? మాల్కి వెళ్ళేసి వచ్చాను అంతే కదా. అంతకంటే ఎక్కువ అలసిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటే ఇలా ఉన్నోళ్ళకేమో కానీ పక్కన ఉన్నోళ్ళకి చిరాకు వస్తుంది. మరి అంత చిరాకు వస్తుంటే వెళ్ళి స్నానం చేసుకోవచ్చు, కంఫర్ట్ డ్రెస్సింగ్ లేదని జానకి భయం. మళ్ళీ ఇంకేం వేసుకోవాలో తెలియక వెళ్ళి ఫ్రెష్ అవ్వకుండా అలాగే ఎదురెదురు సమాధానం ఇస్తూ ఉంటే వేరే రూమ్లోకి దొబ్బుతా. ఛ, ఇతగాడి క్లీన్లెస్ గురించి తెలిసి కూడా వాదన అవసరం లేదనుకుంటూ చిరాగ్గానే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఓ పెద్ద మెచ్యూర్డ్ లాగా బిహేవ్ చేస్తుంది కానీ దీనంత తింగరి ఎవరూ ఉండరు. కనీసం అమ్మ అవుతున్నానని కూడా లేకుండా చిన్న పిల్లలాగా స్నానం చేయడానికి బరువుగా ఫీల్ అవుతుంది. టమ్మీలో ఉన్న బేబీస్ మమ్మీ లావకండి అని సన్నగా నవ్వుకుంటూ తన వర్క్లో బిజీ అయిపోయాడు అభి. స్నానం చేసిన జానకి మళ్ళీ అదే శారీ కట్టుకోబోయేలోపు జానకికి మెత్తటి నైటీ చేతికి అందింది. ఇదెక్కడ దబ్బా అని అనుకున్నంతలో ఏదో గెస్ చేసిన దానిలాగా సైలెంట్గా దాన్ని వేసుకొని ముఖం తుడుచుకుంటూ బయటికి వచ్చింది. చాలా ఫ్రీగా ఇంకో కొత్త లోకంలోకి తీసుకెళ్తూ పిచ్చ కంఫర్ట్గా ఉన్న జానకి మొహంలో చిన్న రిలాక్సేషన్ ఫీలింగ్.
జానకి మొహాన్ని చూసి అభి రియాక్షన్ ఏంటి డౌట్ వచ్చి వార్డ్రోబ్ ఓపెన్ చేసిన జానకికి తను వాడే లాంటి చీరలే కొత్త రంగులతో ముందు చీరలన్నీ ఒక సైడ్, ప్రజెంట్ వేసుకునేవి ఒక సైడ్ నీట్గా అమర్చి ఉండడంతో టక్కున అభి వైపే చూసింది. ఆమె చూస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన అభి ముందే ముఖం తిప్పేసుకొని కూర్చున్నాడు. అభి జానకికి భోజనం. కాల్లో కశ్యప్ మంగతో పంపించు, నీకు తర్వాత ఆంటీ ఏదో మాట్లాడాలంట. ఓకే వస్తున్నా. ముస్తాబ్ అవ్వడం పూర్తయితే కాసేపు రెస్ట్ కూడా తీసుకోవచ్చు. నేనా ముస్తాబా అనుకుంటూ జడని ముడిపెట్టి పాపిట్లో కుంకుమ దిద్దుకొని వచ్చి అలా బెడ్ రెస్ట్కి ఆనుకుంది జానకి. ఆమె కళ్ళు మూసుకొని ఉంటే కాసేపటికి నిద్రపోతుందేమోనని రూమ్ బయట నుండి గడియ పెట్టి కిందకి వెళ్తాడు అభి. మంగ జానకికి రైస్ తీసుకెళ్ళి అని పురమాయించి, ఏంటి మమ్మీ మాట్లాడాలన్నావంట? హా అభి అని ధనుంజయ్ గారి వంక చూస్తూ ఆవిడ అనుకుంది బయటపెట్టింది కౌసల్య. కొడుకు ఏమంటాడో అని అతడి ముఖభావాలు కంగారుగా చూస్తున్నారు ఆ తల్లిదండ్రులు. 2 నిమిషాల తర్వాత మీ ఇష్టం మమ్మీ అని చెప్పేసి బిజినెస్ వ్యవహారాలు ధనుంజయ్ ఇంకా కశ్యప్తో మాటల్లో మునిగిపోయాడు అభి. హలో, ఏంటి హాస్పిటల్లో ఉన్నారా? ఏ ఎవరికేం మాయరోగం పుట్టుకొచ్చింది? విసుగ్గా అడిగింది జాహ్నవి. ఇంకెవరికి, ఆ జానకికే. దాని కడుపులో ఉన్న బిడ్డ కరిగిపోలేదా? గాయి ఆంటీని ఉరిమి చూస్తూ కరగలేదు, ఎగరలేదు, తినేసి కడుపులో పడకేసి ఉంటాడు. What do you mean? జరిగిందంతా కూడా జాహ్నవి చెప్తుంటే అయితే ఈసారి ఇండైరెక్ట్గా ట్రై చేయాలేమో. ట్రై కాదు, ఖచ్చితంగా చేయాలి. ఆ జానకి మా బావ నుంచి దూరంగా పోవాలి. మా బావ నన్ను పెళ్లి చేసుకోవాలి. జానకి నా చెప్పు చేతుల్లో ఉండాలి అని ఆ మనిషి అనుకుంటాడు. సరే సరికొత్త ప్లాన్తో మళ్ళీ మీట్ అవుతా అని అంటూ కాల్ కట్ చేసి ఇంకో కాల్ కలపడం బిజీ ఆ పర్సన్. తీరిగ్గా 9:30కి రూమ్లోకి వెళ్ళిన అభికి బెడ్ పక్కన ప్లేట్ నిండుగా కనిపిస్తూ ఉంటే కోపం కట్టలు తెంచేసుకుంటూ ఉంది. ఇది తినలేదా అనుకుని మెల్లిగా జానకిని అబ్జర్వ్ చేశాడు అభి. కళ్ళు మూసుకొని ఆలోచనలో ఉన్న జానకి నిద్రపోయినట్టు కనబడుతూ ఉంటే ఇంకో ప్లేట్ పక్కకు తీసి కొంచెం అన్నం అందులో వేశాడు. ప్లేట్ అలికిడికి ఆలోచనల నుండి బయటకొచ్చిన జానకి కళ్ళు తెరవకుండా అలాగే ఉంది. మెత్తడి అన్నం ముద్దపప్పు ప్లేట్లోకి వేసి జానకి వైపు చూశాడు అభి. అయినా సోగ కళ్ళు తెరవకపోవడంతో జీఆర్బీ నెయ్యి వేసి ప్రియావారి ఆవకాయ పచ్చడి వేసి అలా అలా అన్నం పప్పు నెయ్యి ఆవకాయ కలుపుతూ ఉంటే చూసే అభికే నోరూరిపోతుంటే ఆ వాసన గట్టిగా ముక్కు పుటాలకి చేరిన జానకి అర నిమిషంలో అభి ముందు లేచి కూర్చొని చేయి చాపి నోరు చప్పరిస్తూ అన్నం వంక చూసింది. అప్పటి వరకు లేని ఫుడ్ క్రేవింగ్స్ జానకిలో స్టార్ట్ అవడంతో సైలెంట్గా అభి పెడుతూ ఉంటే తినేసి మళ్ళీ బుద్ధిగా పడక వేసేసింది జానకి. ఈసారి నిజంగా నిద్రలోకి జారుకుంది కూడా. అరగంట తర్వాత డీప్ స్లీప్లో ఉన్న జానకి అటు ఇటు కదులుతూ ఉంటే ఆమె అందల సవ్వడి చేస్తూ ఉంటే చేస్తున్న పని ఆపేసి ఆమె వైపే పరిశీలనగా చూశాడు అభి. ఏదో తట్టి.
ల్యాప్టాప్లో ఉండాల్సిన అతని ఒడిలో ఉండాల్సింది ఆమె పాదాలు తీసుకొని సుతారంగా నొక్కుతూ ప్రెషర్ ఇస్తూ ఎప్పటికో అదే పొజిషన్లో అలాగే నిద్రపోయాడు అభి కూడా. ఇది కాదా ఆమెను బాధ పెట్టినందుకు తను వేసుకునే శిక్ష, అతని ప్రాయశ్చిత్తం. తెల్లారేసరికి రాత్రి ఎలా అయితే పడుకున్నాడో అలాగే ఉన్నాడు అభి. కాకపోతే అతని తల ఇంకాస్త పైకి జరిపి జానకి మోకాల దగ్గర చేరితే ఆమె పాదం అభి గుండెల దగ్గరే ఉంది. మెలకు వస్తున్న కళ్ళు తెరవకుండా అటు ఇటు మసులుతున్న జానకి గజ్జల చప్పుడికి అభికి నిద్ర డిస్టర్బ్ అయ్యింది. సడన్గా లేవడంతో ఒక్క క్షణం ఎక్కడున్నాడో తెలుసుకున్న వెంటనే అతనున్న పొజిషన్కి తేరుకుంటూ మెల్లిగా కిందకి చూశాడు అభి. ముద్దుగా ఉండే పాదాలు, వాటికి కళ్ళు తెచ్చే వెండి మెట్టెలు, మామిడి పిందె మోడల్లో గజ్జలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంటే అభి పెదవుల స్పర్శ అందంగా అక్కడి నిమిషం పాటు నిలిచిపోయింది. నెక్స్ట్ అభి పైకి లేచి ఆమె ఎత్తైన గర్భం వంగి కళ్ళని లాక్ చేశాడు. మునివేళ్లతో ఆమె పంపిని నిమురుతూ, గుడ్ మార్నింగ్ బేబీస్, నైట్ బాగా నిద్రపోయారు కదా, మమ్మాని ఇబ్బంది పెట్టకుండా మన ఇంట్లో ఫస్ట్ టైం కదా, నిద్ర బాగానే వచ్చిందా? డైలీ ఇలాగే బుద్ధిగా మమ్మాని తినిచ్చి పడుకోనివ్వండి, అర్థమైందా అంటూ తనకొచ్చిన భాషలో పొద్దున్నే బేబీస్తో ముచ్చట్లు పెట్టేశాడు అభి. మళ్ళీ ఏదో గుర్తొచ్చి, అవును బేబీస్, మీకు జెట్లాగ్ ఏం లేదు కదా అని ఒక పిచ్చి ప్రశ్న అడిగి తనే నవ్వుకున్నాడు. కానీ అప్పటి వరకు అభికి తెలియనిది ఏంటంటే తన బిడ్డని టచ్ చేసిన ఫీల్ వల్ల అభి కళ్ళు పారే జలపాతమే అయ్యాయని నవ్వుతూ, మేబీ డాడ్ పక్కనే ఉండి కూడా టచ్ ఫీల్ అవ్వకుండా ఉన్న దురదృష్టవంతుణ్ణి నేనేనేమో కదా అని అనుకుంటాడు అభి. కథ కొనసాగుతుంది. మరి గాయి, జాహ్నవి, సుబ్బు వాళ్ళ నుంచి జానకిని అభి ఎలా కాపాడుకోగలుగుతాడు? జానకి విషయంలో జాతకంలో అలా ఉందని చెప్పడం గాయత్రి వాళ్ళ ప్లానేనని మరి అభి తెలుసుకుంటాడా? అభి వీళ్ళ ఆట కట్టించి అభి జానకిలు ఒకటవుతారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.